Kostha Kitchen వీక్షకులకు స్వాగతం. బ్యాచులర్ స్టైల్లో రాజుగారి చికెన్ పలావ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కోస్తా ఆంధ్రాలో చాలా ఫేమస్ ఈ పలావ్. అలాంటి చికెన్ పలావ్ ఎలా చేయాలో చేసి చూపిస్తా. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే ఎలా చేయాలో మీకు అది తెలుస్తుంది. మీరు ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మరెన్నో చేసి చూపిస్తా. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఈ రాజుగారి చికెన్ బిర్యానీ చేయుటకు one and half K G chicken తీసుకుని దాన్ని బాగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కేజీ పావు నార్మల్ రైస్ తీసుకుని వాటిని కూడా కడిగి వాటర్ పోసి నానబెట్టాను. ఈ వీడియోలో చూపించే ఐటమ్స్ అన్నీ మీకు అవి వాడుతున్నప్పుడు ఎంతెంత వేయాలో చెబుతా. వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ వెలిగించి ఒక తొమ్మిది గ్లాసుల వాటర్ తీసుకుని అందులో బిర్యానీ ఆకులు వేసి వాటర్ని వేడి చేసుకోండి. ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుని అందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ Biryani Masala, ఒక స్పూన్ Garam Masala, రెండు స్పూన్లు Chicken Masala, ఒక స్పూన్ పసుపు, మూడు స్పూన్లు కారం, రుచికి సరిపడా ఉప్పు, oil మూడు స్పూన్లు వేసి ఈ మిశ్రమం అంతా బాగా కలపాలి. మనం ఆల్రెడీ పొయ్యి మీద పెట్టిన వాటర్ బాగా మరిగిపోయింది. దాన్ని పక్కకు తీసి అదే పొయ్యి మీద కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకోవాలి. మనం దీనిలో వాటర్ ఏమీ పోయిన అవసరం లేదు, చికెన్ నుంచి వచ్చే వాటర్ సరిపోతుంది. చికెన్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకోవాలి. చూసారా, చికెన్ బాగా ఉడికింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకోండి. అదే పొయ్యి మీద ఒక పెద్ద గిన్నె తీసుకుని గిన్నె వేడెక్కిన తర్వాత అందులో రెండు లేదా మూడు స్పూన్లు నెయ్యి వేసుకోండి.
అలాగే అందులో మూడు గరిటెల oil పోసుకోండి. oil వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, ఒక పది ఎండుమిర్చి, ఒక మూడు బిర్యానీ ఆకులు, కొంచెం రాతి పువ్వు, ఒక నాలుగు మరాఠీ మొగ్గలు, పది లవంగాలు, రెండు ఇంచెస్ దాల్చిన చెక్క చిన్న ముక్కలుగా చేయండి, నాలుగు యాలకులు, మూడు అనాస పువ్వు, రెండు జాపత్రి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో నాలుగు పెద్ద ఉల్లిపాయలను వీడియోలో చూపించే విధంగా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే ఒక పది పచ్చిమిర్చిని చీరికలుగా చేసుకుని వేసి బాగా ఫ్రై చేయండి. మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. మూత తీసి బాగా కలపండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా కలపాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకుని ఉన్న బియ్యాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చిట్టి ముత్యాల రైస్ ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ దానితో కూడా ఒక వీడియో చేస్తాను. రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అర స్పూన్ పసుపు, మూడు చిన్న స్పూన్ల Biryani Masala, ఒక స్పూన్ Chicken Masala, ఒక స్పూన్ Garam Masala, అర స్పూన్ మిరియాల పొడి. ఇది ఆప్షనల్ అండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ మిశ్రమం అంతా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా ఉందో కలర్. ఇప్పుడు ఇందులో మనం మరిగించి పెట్టుకున్న హాట్ వాటర్ పోసి కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో కూడా ఉప్పు వేసుకున్నాం. ఉప్పు చెక్ చేసి వేసుకోండి. అందులో కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి బాగా కలపండి. మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసి మూత పెట్టి కొంతసేపు వదిలేయండి అలా. అంతేనండి, రాజుగారి చికెన్ పలావ్ రెడీ. నేను చూపించిన విధంగా మీరు కూడా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you, thank you for watching.